ఔదార్యం, గౌరవం. నిరంజనం రామాపురంలో తన కుటుంబంతో కలిసి ఉంటాడు. హేలాపురి నగరంలో నివాసం ఉంటున్న తన మేనమామ వీరేశానికి జబ్బు చేయడంతో ఆయన్ని చూడటానికి వెళ్లాలని సిద్ధమయ్యాడు. ఆయనకు ఖర్చులకు ఇవ్వమని 3000 ఇచ్చింది నిరంజనం భార్య. ఆ రోజు ఆదివారం కావడంతో వాళ్ల కుమారుడు నిహార్ నేను కూడా వస్తానంటూ వెంటబడ్డాడు. దాంతో ఇద్దరూ కలిసి ఊరికి బయలుదేరారు. బస్టాండ్కి చేరుకున్న అక్కడి కొట్టులో ఓ పుస్తకం చూసి, నాన్నా, నాకు ఆ పుస్తకం కొనిపెట్టవా అని నిహార్ అడగటంతో అలాగేనంటూ కొనిచ్చాడు నిరంజనం. అంతలోనే బస్సు రావడంతో ఎక్కేశారు. ప్రయాణంలో ఎంచక్కా పుస్తకం చదువుతూ ఉన్నాడు నిహార్. ఒక కథ చదువుతూ, నాన్నా, ఈ కథలో ఔదార్యం, గౌరవం అన్న పదాలు ఉన్నాయి. వాటికి అర్థం ఏంటి అని అడిగాడు. దాంతో ఆ పదాలు అర్థమయ్యేలా వివరించాడు నిరంజనం. ఆ తర్వాత మళ్లీ పుస్తకం చదవడం ప్రారంభించాడు. అలా కాసేపటికి ఇద్దరూ హేలపురి చేరుకున్నారు. అక్కడ బస్సు దిగి ఆటోలో వీరేశం ఇంటికి వెళ్లారు. చాలా రోజుల తర్వాత మేనల్లుడు మనవడిని చూసేసరికి వీరేశం దంపతులు చాలా ఆనందపడ్డారు. అతని ఆరోగ్య విషయాలు కనుక్కున్నాడు నిరంజనం. అంతా కలిసి కాసేపు కబుర్లు చెప్పుకుని భోజనం చేశారు. సాయంత్రం అయ్యాక, ఇక మేము బయలుదేరతాం మావయ్య, మీ ఆరోగ్యం రోగ్యం జాగ్రత్త అని చెప్పి 5000 రూపాయలు ఇచ్చాడు. వీరేశం భార్య వద్దని ఎంత వారించినా అవసరానికి ఉంటాయని బలవంతంగా వారి చేతిలో పెట్టాడు. ఆ తర్వాత ఇంట్లో కొన్ని ఆపిల్ పండ్లు కాగితంలో చుట్టి నిహార్కు ఇవ్వబోయింది వీరేశం భార్య. అన్ని వద్దులే అత్తా, ఓ రెండు ఇవ్వు చాలు అంటూ రెండు మాత్రమే తీసుకున్నాడు నిరంజనం. తర్వాత తండ్రీ కొడుకులు ఇద్దరూ అక్కడి నుంచి బయలుదేరారు. దారిలో, నాన్న, తాతగారికి అమ్మ 3000 మాత్రమే ఇవ్వమని చెప్పింది కదా, కాని నువ్వు 5000 ఎందుకు ఇచ్చావు అని సందేహంగా అడిగాడు నిహార్. దానికి నిరంజనం సమాధానం చెప్పబోతుండగా, నువ్వు చెప్పొద్దులే నాన్న, నాకు అర్థమైందిలే అని చిన్నగా నవ్వుతూ అన్నాడా అబ్బాయి. అవునా, ఏం అర్థమైందో చెప్పు కుతూహలంగా అడిగాడు నిరంజనం. తాతగారి ఇంటి పరిస్థితి బాగోలేదు. పని చేసి సంపాదించడానికి ఆయనకు ఓపిక లేదు. డబ్బులిస్తే ఆయనకు కాస్త ఉపయోగపడతాయని ఇచ్చావు. మనం వచ్చేటప్పుడు చెప్పిన ఔదార్యానికి అర్థం ఇదే కదా నాన్న. అంతేకాదు, గౌరవం అంటే ఏంటో కూడా ఇందాక తాతగారి ఇంట్లోనే నాకు ప్రత్యక్షంగా అర్థమైంది అన్నాడు నిహార్. అవునా, అదెలా? మరింత విస్మయంగా అడిగాడు నిరంజనం. మనం తిరిగి వచ్చేస్తున్నప్పుడు అమ్మమ్మ మనకు పండ్లు ఇవ్వబోతుంటే అవి తాతగారి ఆరోగ్యానికి అవసరమైన పండ్లని వద్దని చెప్పి ఆమెను నొప్పించకుండా రెండు పండ్లు మాత్రమే తీసుకున్నావు. అది పెద్దవాళ్ల మాటను గౌరవించడమే కదా నాన్న అని చెప్పాడు నిహార్. కొడుకు మాటలు విన్న నిరంజనం చాలా సంతోషించాడు. అతని పరిశీలనా శక్తికి మనసులోనే మెచ్చుకున్నాడు. అయితే మొత్తానికి ఈ రెండు సంఘటనల్లో నీకు అర్థమైన విషయాలు ఏంటో చెప్పు చూద్దాం అన్నాడు నిరంజనం. అవసరంలో ఉన్నవారికి మనం చేయగలిగిన దానికంటే ఎక్కువ సాయం చేయడం ఔదార్యం. మనకు అవసరమైన దానికంటే ఎదుటివారి నుంచి తక్కువ తీసుకోవడం గౌరవం. అంతే కదా నాన్న అన్నాడు నిహార్. అవును అంటూ కొడుకుని ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాడు నిరంజనం. అప్పటికే రాత్రి అయిపోయింది. ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు.